అన్నాడు నేను చేయడం పెట్టి వాళ్ళే చేస్తున్నారు అన్నాడు నేను అది శ్రీకృష్ణుడు జవాబు పైగా ఉద్దవా నువ్వు కూడా నిశ్చింతగా ఉండాలంటే ఓ పని చేయవయ్యా జీవితంలో అన్నాడు ఏమిటో తెలుసా అందరినీ ప్రేమించుము ఎవరి ఎందు ఆసక్తి చూపించకము అన్నాడు అది వేదాంత రహస్యం అది వేదాంత రహస్యం మనం అక్కడే దెబ్బతింటాం అంటే ఇంకోటి తినగానే నాకు బొబ్బట్లు చాలా ఇష్టం అని నాబోటుగాడు ప్రకటించాడు అనుకో జీవితం అంతా బొబ్బట్లే తినాలి ఎందుకంటే ఆయనకి బొబ్బట్లు ఇష్టం ఆయనకు బొబ్బట్లు ఇష్టం అనే విషయం ప్రచారం అయితే ఎవడింటికి వెళ్ళినా బొబ్బట్లు పెడతారు తినలేక చచ్చిపోతారు ఇక్కడ నేను పొరపాటుని ప్రకటించి ఇబ్బంది పడ్డా రెండు మూడు ప్రవచనాల్లో అట్టికాయ వేపుడు వంకాయ పచ్చరే అన్నా నాకు ఏవో అవి ఇష్టం కొంచెం అవి చెప్పినందుకు ఏమైందంటే నేను కింద సంవత్సరం చూశానండి ఏడాదిలో నేను బయట ప్రవచనాలు చెప్పిన ఒక వందో నూట యాభై ఉన్నాయి నూట యాభై అట్టికాయ వేపుడు నూట యాభై వంకాయ పచ్చరలు తిన్నాను నేను విసిగెత్తిపోయింది ప్రాణం పైగా నాకు అవి ఇష్టం కావడం వల్ల ఇంటికి వెళ్ళాక ఆవిడ కూడా ఆవి పెట్టింది ఈ నువ్వు ఇవే పెడితే నేను బతకాల వద్దా అన్న మరి మీరు ఎందుకు చెప్పారండి మనం చెప్పకుండా ఉండలేము మనం ఏం చేస్తాం మనం బలహీనత మంది చెప్పేయడం వాళ్ళవాడు అందంతా ఓపెన్ యూనివర్సిటీ నేను ఇబ్బంది పడ్డాను చెప్పి అవి పోయి చెప్పకూడదు ఇలాంటివన్నీ వెరైటీ లేదు జీవితంలో నా బతుకంతా అట్టిగా వేపుడు వంకాయ పచ్చడే ఇంకో బస్సలు లేదు ఇంకో వేపు లేదు ఆయనకి ఇష్టం అంట ఆయనకి ఇష్టం పైగా తట్టిడి వేపుడు సీడి పట్టుకోవచ్చు ఎవరు ఇదే ఆసక్తి అంటే నాకు అర్థమైనప్పుడు ఏకాదశి స్కంతం చదివి మనం పొరపాటు చేసాం అట్టికే వేపుని మనం ప్రేమించాలి కానీ ఆసక్తి చూపించుకోవాలి వేశారు ఇష్టంగా తినం నాకు ఇది ఇష్టం నాకు ఇది ఉంటే ఇంకేం అక్కల ఇంత ఇదంతా ఓవరాక్షన్ వద్దు ఆ మాట చెప్పక ఏమైనా అంత నగలు ఉన్నాయి పెట్టుకోవాలి లేకపోతే దాని గురించి గొడవ వద్దు అందరికీ ఉన్నాయి నాకు లేవు అందరికీ కడుపు నొప్పి కూడా ఉందామని నీకు లేదు తెలుగులో సామెత ఈ ఇంటి ఆవిడ ఈ వీధేవిడ పట్టేడు పెట్టుకుంటే ఆ వీధావిడ ఊరిట్టుకుంది ఈ విధవిడ పట్టెడ పెట్టుకుంది మెడక ఆభరణంగా పట్టెడ అంటారు పెట్టుకుంది ఆవిడ నేను ఏదో పెట్టుకోవాలి ఏదో పెట్టుకోవాలంటే ఊరు పెట్టుకుంటారు ఇంకేం పెట్టుకోలేక ఏమిటా పోలిక ఆ విధవిడ పెట్టుకుంటే నువ్వు పెట్టుకోవాలా చిత్రం గోపికలు ఆ ఉండడం వల్ల వాళ్ళు అలాగే సమీపించారు జన్మాంతరమైనటువంటి విశేషం అండి అంతకంటే ఏం చేయలేరు వాళ్ళు ఆ జన్మ అటువంటిది అయినప్పుడు ఇంకో వాంఛ రాదండి దానికి ఉపనిషత్తులో చక్కని కథ ఉంటుంది ఒక ఋషి సంజ్యావందనం చేస్తున్నట్ట ఆయన చేతిలో ఒక వచ్చింది సంజావందనం చేస్తే సాధారణంగా చేపలు వస్తుంది ఇందుకో ఎలక పిల్లలు వచ్చింది ఆయన గ్రహస్థిత అలా ఉంది ఆవిడ ఎలక వస్తే ఆయన చూసి జాలేసింది పాపం వస్తుంది సాధారణంగా రాలేదు జాలేసింది చూసి ఏమిటో ఎలక పిల్ల వచ్చింది అని ఆయనకు ఒక చిత్రమైన ఆలోచన వచ్చింది కాస్త తపస్సు అప్పటిక యోగసిద్ధులు ఉన్నాయి ఆయన దగ్గర అవి ఏవో ప్రదర్శించాలి ఇది గొడవ అందుకే నీకు చూసుకుని ఫోన్లే నాకు పెళ్ళి లేదు ఏమీ లేదు పిల్లలు లేరు ఈ ఎలక పిల్లల్ని పెంచుకుందాం అని ఎలక పిల్లల్ని ఎలా పెంచుకుంటామని తన తపశ్శక్తి అంతా ఉపయోగించి ఈ ఎలక వెంటనే వచ్చిన పిల్లగా మారాలి మూడేళ్ళ అమ్మాయిగా అనుకున్నాను ఎందుకంటే మరి పాలు ఇవ్వడం కష్టం కదా అందుకని త్రీ ఇయర్స్ పెట్టేట్ గేట్ గొడవలు అక్కడ పాలు ఇవ్వక్కర్లేదు వెంటనే ఆ ఋషి సంకల్పం వల్ల ఆ అమ్మాయి మూడేళ్ల అమ్మాయిగా మారిపోయింది దానికి ఏదో ఎలక శ్రేయని పేరిచ్చి ఉంది ఏదో పెట్టి ఆ పిల్లని ఇంటికి తీసుకెళ్ళారు అక్కడ ఋషి ఆశ్రమంలో కూడా మిగిలిన వాళ్ళు ఎవరో ఉన్నవాళ్ళు చూసి అవి పిల్ల పిల్లబావు సగ్గ్గా పెంచారు ఆ అమ్మాయి అలాగా నమ్మదిగా పద్నాలుగు పదిహేను ఏళ్ళు పెరిగింది ఈ ఋషి గారు చూసి నేను ఎలాకైనా అమ్మాయి చేయగలిగానే ఎంత గొప్ప విషయం బలి పనిచేసింది సిద్ధి అనుకున్నాను తర్వాత అమ్మాయి యుక్త వయస్సుకు వచ్చాక అమ్మాయి నీకు పెళ్లి చేయాలి కదా చేస్తే నాకు బాధ్యత అయిపోతుంది అందుకని నీకు ఎవరు వరుడు కావాలో చెప్పు నిన్ను ఎలకన నేను మనిషిని చేశాను నువ్వు తలుచుకుంటే నువ్వు కోరుకుంటే ఎవరినైనా తీసుకురాగలను నేను అంటే ఆ అమ్మాయి అమ్మాయింది నాన్నగారు అదేమిటి మీరే చెప్పారు కదా ఎలకైనా మనిషిని చేశారు నన్ను నా బాగోగులు మీకు తెలియవా నాకు ఎవరు తేవాలో నేను చెప్పాలా మీ ఇష్టం అండి మీరు ఎవరినంటే వారిని చేసుకుంటాను ఆయన సంతోషించారు ఇంక పిల్లలు అలా అంటే తల్లిదండ్రులకు పరమానందంగా ఉంటుంది ఈ రోజుల్లో అందుకే ఆయన వెంటనే మా అమ్మాయి నాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది కదా అని పైకి చూశాడు అంతే సూర్యుడు కనబడ్డాడు వెంటనే సూర్యుడిని తీసుకురామంటావా అమిత తేజోవంతుడు అని వెంటనే అమ్మాయింది సూర్యుడు చాలా గొప్పవాడే నాన్నగారు కానీ ఓ మబ్బడ్డ వచ్చింది అనుకోండి సూర్యుడు కనబడ్డాడు సూర్యుడు కంటే మా అబ్బాయి గొప్పది కదా సూర్యుడిని ఆపేయగలుగుతుంది దీని ఆలోచన అలా ఉంది సూర్యుడిని ఆపే కలుగుతుంది మేఘం మబ్బు సూర్యుడి కంటే మబ్బే గొప్పది కదా అంటే ఆయన ఆశ్చర్యపోయి సరే పోన్లే మబ్బు అంటున్నావు కదా మబ్బు అంటే నీకు ఇష్టం మేఘం అంటే మేఘాలన్నిటికీ అధిపతి ఇంద్రుడు పోనీ మేఘనాథుడైన వాడు ఇంద్రుడు అయినది ఎమ్మంటావా అన్నట్ట మబ్బుదేముందండి మబ్బు గాలి వేస్తే మబ్బులు చెదిరిపోతాయి కదా గాలే బలమైంది కదా మబ్బులు కానీ మేఘాల కంటే దాని ఆలోచన విచిత్రంగా ఉంది అది మేఘాల కంటే గాలి బలమైంది కదండి గాలి వీస్తే మేఘాలు చెదిరిపోతున్నాయి కదా ఓహో అలాగా అయితే వాయుదేవుడు బలవంతుడు కదా పోనీ వాయుదేవుడు దమ్మంటావా అనంట వాయుదేవుడి నాన్నగారు గట్టిగా పర్వతం అడ్డొచ్చిందంటే వాయువు ఆగిపోతుందండి వాయువు కంటే పర్వతం గొప్పది కదా పోనీ హిమవత్ పర్వతం ఖాళీగా ఉంది విసుగొచ్చింది దీనికి సంబంధాలు చూడలేకప్పుడే అందుకని విశ్వక్ చివరికి అన్నాడు పోనీ పర్వతం గొప్పది అంటున్నావు కదా పర్వతం చాలా గొప్పది కదా హిమవత్ పర్వతం ఖాళీగా ఉంది పోనీ హిమ హిమవత్ పర్వతానికి ఇచ్చి నిన్ను పెళ్లి చేయను అంటే పర్వతం గొప్పతనం ఏముందండి ఒక వంద ఎలకలు కలిస్తే పర్వతానికి సైతం వంద కన్నాలు చేస్తున్నాయి కదా అన్నట్టు వెంటనే ఈయనకి జ్ఞానోదయమై దీని ఎలకబుద్ధి పోలేదురా ఎంత చేసినా సరే అని చెప్పి వెంటనే దాన్ని కింద మార్చి తీసుకెళ్లి కన్నంలో వదిలేశాడు అంతే అంతేమాంగునా మమ జీవన హేతు బధునామయల కేత్వం జీవ శరదాంశం పో సంత వదిలిపోయింది ఇదే జన్మాంతర సంస్కారం అంటే ఆ బుద్ధి మారదు అది మనం అంత ప్రయత్నించిన ఒకటి ఎంత బుద్ధి లేకపోతే దానికి సూర్యుడు కంటే వాయుదేవుడు కంటే ఇంద్రుడు కంటే పర్వతం కంటే ఎలా గొప్పదనిపించినట్టు దాని జాతకమేది దాని అది ఆ ఎలక జన్మలో ఉండేది పొందవలసినవి కొన్ని ఉన్నాయి ఈ ఋషి ఏం చేశాడు యోగశుద్ధుల కారణంగా ఆ జన్మ తప్పిద్దామని చూశాడు అది తప్పిస్తే కుదరదు విధి విలాసం అది అది మళ్ళీ ఎలకైపోవలసిందే దీనికి శని ఎప్పుడు వదిలిపోయిందంటే దాని ఎలక్కలో బారేసే వదిలిపోయింది అందుకే ఏ భావంతో మనం ఉంటామో ఆ భావమే వచ్చే జన్మకు కూడా కారణమైపోతుంది అందుకే అభావ స్థితి భావాతీత ధ్యానం అంటారు దాన్ని అభ్యాసం చేయాలి ఏ భావము లేకుండా ఏ భావము లేకుండా ముందు ఒక నామం మీద మనం ఏకాగ్రంగా మనస్సును పెడితే తర్వాత ఆ ఆ నామాన్ని కూడా తీసేయచ్చు దాన్ని నిర్వికల్ప ధ్యానం అంటారు భావాతీత ధ్యానం అంటారు అనేక రకాల ధ్యానాలు కాసేపు కాశీపది కాసేపు దీను అవన్నీ మనసులో పేర్కొంటాం మళ్ళీ ఎక్కువ తక్కువలు పోలికలు కూడా వచ్చేస్తాయి శివుడు గొప్పవాడ రాముడు గొప్పవాడ ఇంతకాలం చేసినా ఏమీ మంచి జరగలేదంటే నమశివాయ వాయు వల్ల ఉపయోగం నమశివాయ వల్ల ఉపయోగం లేకపోతే నమోనారాయణ వల్ల కూడా ఉపయోగం ఏముంటుంది దీనివల్ల ఉంటే దానివల్ల ఉంటుంది అంచె ఓపికల అభావంతో సేవించిన కంసుడు భయంతో సేవించాడు నిరంతరం తిరుగుచు కురుచు అరుగు తిరుగుచు కుడుచుచు లేచుచు అరుగుచు కూర్చునుచు లేచు జనవర తమ్మును అరి దళచి దళచి జగ మా హరి ఆరని అలుకన్ తింటున్నా సరే కూర్చున్నా సరే లేస్తున్నా సరే ఏ పని చేస్తున్నా సరే కృష్ణుడు చంపేస్తడేమో కృష్ణుడు చంపేస్తాడేమో కృష్ణుడు చంపేస్తాడము అనే భావనతో కంసుడు ఉండడం వల్ల అతనికి తొమ్మిదేళ్ల వయసులో ఉన్న కృష్ణుడు ఆయన సంహరించి మోక్షం ఇచ్చాడు మోక్షం ఇచ్చాడు కంసుడు ఎందుకంటే ఆయన కోరుకుని చేసింది నిరంతర ధ్యానం కృష్ణ ధ్యానం శత్రుభావంతోనైనా భగవంతుడిని ధ్యానిస్తే చాలు ఏం పరవాలి తిట్టినా పరవాలా కొట్టినా పర్వాలి ప్రేమించినా పర్వాలే ఏం చేసినా ఆయన్ని అంచిత భగవంతుడికి పవిత్రం అపవిత్రం అనేవి ఉండవు ధర్మము అధర్మం కోరిక అకామం అకామం క్రోధం అక్రోధం ఉండవు నీ మనస్సు ఆయన మీద ఉంటే చాలు నువ్వు ఏం చేసినా మంచిది రామదాసే ఉదాహరణ తిలక అని మర్యాదగా చాలాసేపు పాడాడు ఒళ్ళు మండిపోయింది దెబ్బలు కొడుతుంటే అనికేనా హారాలు లెక్కంతా మొత్తం చిట్టా చెప్పాడు ఇన్కమ్ ట్యాక్సీ లెక్కలు చెప్పినప్పుడు చెప్పాడు మొత్తం లక్ష్మణునకు పచ్చ పచ్చాల పతకము ఆ పతకమునకు బట్టి పదివేల వరాగాలు సీతమ్మకు జీయిస్తీ చింతాకు పతకము ఆ పతకమునకు బట్టి పదివేల వరాగాలు ఎవడబ్బా సుమ్మ నీ కులు కూచూ తిరిగివు అని ఒళ్ళు మండి అన్నాడు మొత్తం చేయించే లెక్కంతా చిట్ట ఖర్చులు రసీదులు సహా పెట్టేసి అక్కడ మీ ఆవిడికి చేయించా మీ తమ్ముడికి చేయించా నాకేం బాకీయ మీ నాకు కూడుక కోళ్ళ నేను ఎందుకు చేయించాలి అని స్పష్టంగా మీ మామ జనక మహారాజు చేయించానా అన్నాడు మీ నాన్న దశరథులు చేయించాడా మీ మామ జనక మహారాజు చేయించాడా నేను ఇక్కడేదో భద్రాచలం తహసీల్దార్గా ఉంటే నా చేత మొత్తం అన్నీ కొట్టేశారు మీరు ఇవన్నీ చేయించేసుకుని నేనేమో జైల్లో వాళ్ళు దెబ్బలు కొడుతుంటే కాపాడటానికి రావే అని డిమాండ్ చేశాడమ్మా రామదాసు అంతటి భక్తులం కావాలి మనం అంతటి భక్తులం కావాలి ఎవడబ్బా సుమ్మని కులికూచి తిరిగి అన్నవాడు వెంటనే పాపం అయ్యోయామనుకుంటాడో అని ఈ అబ్బా తిట్టి తీనని ఆయాసడబోకు ఈ దెబ్బల కోర్వలేక అబ్బా తిట్టి తీనయ్యా రామచంద్ర తిట్టాను తిట్టానని అనుకోక దెబ్బలు కొడుతుంటే ఏం చేయమంటావే మరి దెబ్బలు తగలకుండా ఉంటే మీరు ప్రహరాదులకు తగలేదు నాకు తగులుతున్నా ఏం చేయమంటాం మనని ప్రహరాజులు ఎందుకు ఏడవలేదో వాడికి లేదు నాకు తగులుతూనే మరి వాచిపోతుంటే ఏం చేయమంటావు దేవుడు నడలేడేని అనుమానం కూడా అవుతుంది దెబ్బలు మాత్రం ఉన్నాయి దెబ్బకు చూడండి రాముడు చేసిన పని ఈయన దర్శనానికి తగినంత ధ్యానం ఈయన పొందలేదు మొహమాటం లేదు నాకు చెప్పడానికి ఎందుకంటే తహసీల్దారుగా ఉన్నవాడు ప్రజల సొమ్ముని అధిపతి రాజు ఆజ్ఞ ప్రకారం వినియోగం చేయాలి కానీ నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు దేవాలయాలకు ఖర్చు పెట్టకూడదు చట్టం చట్టమే అందున ఆయన నమ్మింది రామచంద్రమూర్తిని రామచంద్రుడు రాజు పరిపాలకుడు ఎప్పుడు పరిపాలనా ధర్మాన్ని పాటించాలి అందుకని ఒక పరిపాలకుడుగా ఆలోచించాడు తానీష ఆలోచించినట్టే తప్పే ఉంది నేనైనా సరే ప్రజల దగ్గర వసూలు చేసిన పన్నును నా రాజ్యంలో కోసల రాజ్యంలో నాకు ఇవ్వాలి కానీ వసూలు చేసిన అధికారి ఇష్టం వచ్చినట్టు ఖర్చుపట్టి నేను వినాయక నవరాత్రులకు వేసేసానంటే అలాగ నీ సొమ్ము వేసుకో గవర్నమెంట్ సొమ్మేలా వేస్తావు ఇది తప్పండి ఇది నేరం అది ఆయన చేసింది నేరం కానీ ఆయన పాపం ఏం తినలేదు బాడ భార్య పిల్లలకి పట్ల దేవుడికే పెట్టాడు అందుకే దేవుడిని అడిగాడు బాకీ ఉన్నవాడిని ఆయన ధర్మాన్ని రాముడు గ్రహించాడు కానీ చేసింది తప్పు అందుకే ఏం చేశాడు శిక్ష శిక్ష దెబ్బలు పడుతూనే ఉన్నాయి తానీశాఖ పట్టుకెళ్ళి నాణ్యాలన్నీ ఇచ్చేసి వాడిని వదిలేయమని చెప్పాడు అంటే బాకీ తీర్చి కానీ ఈయన కనపడలేదు తానీశాఖ అయినా కనపడ్డాడు ముస్లిం మహాప్రభువు కానీ ఈయన కనపడలేదండి అది భగవంతుడి యొక్క లక్షణం అందులో తోకం తోకమే పక్క తేడా ఉండదు తనీష ఆ ధర్మం చేయలేదు ఇక్కడ తనిష అంతే దాని వీళ్ళు తనిష దుర్మార్గుడు కాదు తనిషదుల్లో రామచంద్రమూర్తిని అలాగే చేస్తాడు ఒక ప్రభుత్వ అధికారి ప్రజల దగ్గర వసూలు చేసిన సమ్ముని ప్రభుత్వ ఖజానాకి జమ చేయాలి కానీ తన ఇష్టం వచ్చిన వ్యవహారాల ఖర్చు పెట్టకూడదు ఇవాళ రామదాసు దేవాలయం కోసం ఖర్చు పెట్టాడు ఇంకొక ఆయన మా ఆవిడికి చేయించానంటాడు వాడికి ఇష్టం అంటాడు అదే కుదురుతుంది అది చేసిన తప్పు అందుకే అంతవరకు కనపడలేదు దెబ్బలు కూడా పడేలా చేశాడు అయినా ఆయనకు కనపడలేదు తనిషి కనపడే కళ్ళలో కనిపించాడు అది కూడా ఇల్లో కనపడే పుణ్యం వాడు చేసుకోవాలి ఆ నాడ్యాలు ఇచ్చిపోయి ఇప్పటికీ భద్రాచలంలో ఆయన నాడాలు ఉన్నాయి రామోజీ లక్ష్మోజీని ముద్రించి ఉన్నాయి ఎంత ప్రత్యక్షమైన నిదర్శనం ఎందుకు కనపడలేదు కూడా చేసింది ఆ తర్వాత అర్థమైంది రామదాస్ గది ధర్మం ప్రకారం ఎవరితో ఇంకా కృష్ణుడు ఇంకెవరో అయితే విషయం రాముడు పక్క ధర్మం తప్పుడైనా పరిపాలన అంటే పరిపాలన అది